Hi అండి, నమస్తే. Welcome back to JHANSI'S TASTY FOOD. ఈరోజు మన వీడియో వచ్చేసి kakarakaya nuvvula karam. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అమ్మో కాకరకాయ నా చేదు మేము తినమనే వాళ్ళకి ఇలా ఒక్కసారి kakarakaya nuvvula karam చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తింటారు, కడుపు నిండా అన్నం తింటారన్నమాట. అంత టేస్టీగా ఉంది. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూసినట్టయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం లేట్ చేయకుండా తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. నేను హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకొని ఇలా సన్నంగా అడ్డంగా కట్ చేసుకున్నాను. ఇలా వీటిని కట్ చేసుకొని వీటిలోకి కొంచెం ఉప్పును వేసుకొని మనము ఒకసారి కలిపేసి ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టామంటే దీంట్లోకి అంతా వాటర్ అంతా ఊరేసి మెత్తగా అయిపోతాయి పీసెస్. అప్పుడు మనం వాటిని మంచి గట్టిగా పిసుక్కోవచ్చు. ఆలోగా మనము స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి వేడైన తర్వాత కొంచెం ముక్కని, ఎండు కొబ్బరిని, ఒక స్పూన్ ధనియాలని, హాఫ్ స్పూన్ జీలకర్రని వేసుకొని వీటిని మంచిగా ఒక 3-4 నిమిషాల పాటు రోస్ట్ చేయండి. ఇవి రోస్ట్ అయిపోయిన తర్వాత దీంట్లోకి కారంకి సరిపడా అన్ని ఎండుమిర్చిని, మళ్ళీ కారం ఏం యూజ్ చేయం, ఓన్లీ ఎండుమిర్చి అన్నమాట. కారంకి సరిపడా అన్ని వేసుకోండి. తర్వాత పావు కప్పు నువ్వులను కూడా వేసుకొని వీటిని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోండి. ఇలా రోస్ట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసి పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారేలోగా పక్కన పెట్టేసుకుందాం. మనం ముందుగా కాకరకాయ ముక్కల్లోకి ఉప్పు వేసి పక్కన పెట్టుకున్నాం కదా, మంచిగా అవి మెత్తగా అయిపోయాయి. మనం చేతిలోకి తీసుకొని గట్టిగా పిండామంటే జ్యూస్ అంతా వచ్చేస్తుంది. మనకు కాకరకాయ అనేది అస్సలు చేదు ఉండదన్నమాట. ఇలా పిడికిట్లోకి కొన్ని కాకరకాయ ముక్కలు తీసుకొని ఇలా గట్టిగా పిండేసేయండి, జ్యూస్ మొత్తం వచ్చేస్తుంది. ఈ విధంగానే కాకరకాయ ముక్కల్లో నుంచి జ్యూస్ మొత్తం తీసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టండి. చూడండి ఎంత జ్యూస్ వచ్చిందో. కాకరకాయ ముక్కలు అయితే అన్ని విధంగా పిండుకొని పక్కన పెట్టాను. స్టవ్ మీద మళ్ళీ అదే కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత మనము జ్యూస్ అంతా పిండి పక్కన పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు వేసుకొని ఒకసారి కలిపి అవి మంచిగా ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయ్యేలోగా మనం ముందుగా రోస్ట్ చేసిన వాటిని మిక్సీ జార్లో వేసాం కదా, దాంట్లోకి 10-12 వరకు వెల్లుల్లిని, ఉప్పును వేసుకొని వీటిని ఈ విధంగా మంచిగా మిక్సీ పట్టేసేయాలి. ఇలా మిక్సీ పట్టేసి మనము కాకరకాయ ముక్కలు అయితే ఫ్రై చేస్తున్నాం కదా, చూడండి కొంచెం ఫ్రై అయ్యాయి, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఆ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఇలా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి పావు స్పూన్ పసుపుని, 2 రెబ్బల కరివేపాకుని, మనం మిక్సీ పట్టిన కారంని వేసుకొని హై ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు కలపండి. తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలపండి. ఇంతే అండి, చాలా సింపుల్గా kakarakaya nuvvula karam అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, తప్పకుండా మిమ్మల్ని మెచ్చుకుంటారు. చాలా బాగుంది టేస్ట్ అయితే, కడుపు నిండా అన్నం తింటారు. ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయండి. వారం రోజుల పాటు నిల్వ కూడా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను నేను. అలాగే ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.